రాజమహేంద్రవరం సబ్ రిజిష్ర్టార్ కార్యాలయంలో సాయంత్రం డీఎస్పీ ఎస్వివి ప్రసాదరావు నేతృత్వంలో హైదరాబాద్ నుంచి వచ్చిన సెంట్రల్ ఇన్వెస్టిగేటివ్ టీం అధికారులు సోదాలు నిర్వహించారు. ఈ బృందంలో ముగ్గురు సీఐలు కూడా ఉన్నారు. ఆ సమయంలో కార్యాలయంలో ఏడుగురు ప్రైవేటు వ్యక్తులు, పదిహేను మంది దస్తావేజు లేఖర్లు ఉన్నారు. ఏసీబీ అధికారులు ఇద్దరు సబ్ రిజిస్ట్రార్లు జీవన్ బాబు, శ్రీనివాస్ బాబుతో పాటు ప్రైవేటు వ్యక్తులు, దస్తావేజు లేఖర్లు కలిపి మొత్తం ఇరవై నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి సెల్ ఫోన్లు, ఇతర పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. ఈ సందర్భంగా కార్యాలయంలోని రికార్డు గదిలో అనధికారికంగా ఉన్న ముప్పై వేల రూపాయలు ప్రైవేటు వ్యక్తులు, దస్తావేజు లేఖర్ల నుంచి మొత్తం లక్షా డెబ్బై వేల రూపాయలు స్వాధీనం చేసుకున్నారు. ఏకాదశి సందర్భంగా గురువారం పెద్ద మొత్తంలో ఆస్తుల క్రయ విక్రయాలు జరుగుతున్నాయన్న సమాచారం మేరకు ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. అదుపులోకి తీసుకున్న రిజిస్ట్రార్లు, ప్రైవేటు వ్యక్తులను విచారించిన తరువాత తదుపరి చర్యలు తీసుకుంటామని డీఎస్పీ ప్రసాదరావు చెప్పారు. ఇటీవల జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయంలో జిల్లాకు చెందిన ఏసీబీ అధికారులు దాడులు చేసి జిల్లా రిజిస్ట్రార్పై కేసులు నమోదు చేశారు. తాజాగా మరోసారి అదే శాఖకు చెందిన రాజమహేంద్రవరంలోని కార్యాలయంపై సోదాలు జరగడం గమనార్హంగా చెబుతున్నారు.
సుమారుగా అనధికారికంగా లెక్కలు తేలినటువంటి లంచంగా భావించబడే లక్ష అరవై వేల వరకు డబ్బుని సీజ్ చేయడం జరిగింది. అలాగే ఆశ్చర్యకరంగా ఒక ఏడుగురు వ్యక్తుల్ని సబ్ రిజిస్ట్రార్స్ ఇద్దరు అపాయింట్ చేసుకుని అనాథరైజ్డ్గా ప్రైవేట్ పర్సన్స్ని వాళ్ళ ద్వారా ఈ లావాదేవీలు జరుపుతున్నట్లు, అలాగే ఈ డాక్యుమెంట్ రైటర్స్ కొంత పర్సంటేజ్ గా ప్రజల నుంచి ఈ రిజిస్టర్ చేసినటువంటి డాక్యుమెంట్ని క్యాలిక్యులేట్ చేస్తూ ఆ వాల్యుయేషన్కి, రిజిస్ట్రేషన్ ఫీకి జీరో పాయింట్ ఫైవ్ నుంచి వన్ పర్సెంట్ వరకు వాళ్ళ దగ్గర కలెక్ట్ చేస్తూ అది సబ్ రిజిస్ట్రార్లకి అందజేస్తున్నట్లుగా వచ్చిన సమాచారం మేరకు చేయడం జరిగింది. అవి ఆల్మోస్ట్ మాకు అది నిజమైనటువంటిది ఇప్పటి వరకు జరిగినటువంటి తనిఖీలో తేలింది. ఇంకా ఫర్దర్గా రికార్డ్స్, అలాగే కొంతమంది ఎవరైతే డాక్యుమెంట్స్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వాళ్ళు, చేయించిన వాళ్ళు అందరినీ కూడా ఎగ్జామిన్ చేస్తున్నాం. ఇంకా ఫర్దర్గా డీటెయిల్స్ తర్వాత ఇంకా తేలవలసి ఉంది.